అధిక బరువా? అది సమస్యే కాదు. ఇప్పుడు చూడండి, నేను ఎక్కడున్నాను? వాల్కి చాలా దగ్గరలో ఉన్నాను. వాల్ సపోర్ట్ తోటి ఇంచు లాస్ అవ్వడానికి, బెల్లి తగ్గడానికి, పొట్ట మీద బాగా ఎఫెక్ట్ చూపించే ప్రాక్టీసెస్ ఈజీ ఈజీ మెథడ్స్ నేర్పించేస్తాను. నేర్చుకుందాము. డైలీ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామంటే విత్ ఇన్ డేస్లోనే ఎంత పెద్ద బెల్లి అయినా సరే బాగా పొట్టతో ఇబ్బంది పడుతున్నారా, రోజు మీరు ప్రాక్టీస్ చేయండి. అది ఎలా తగ్గకుండా ఉంటుందో చూద్దాము. దీంతోపాటు కొంచెం ఆహార నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. ఉదయం లేవంగానే వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగి వాష్రూమ్ క్లియర్ చేసుకోవాలి. తర్వాత యోగా ప్రాక్టీస్ చేయాలి. బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ ఆయిల్ ఉన్న ఫుడ్స్ తీసుకోకండి. ఫిట్నెస్ కోసం అనుకోండి, జస్ట్ హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి, నేను బాగా హెల్తీగా ఫిట్గా ఉంటే సరిపోతుందంటే యోగా సరిపోతుంది. నేను నెయ్యి తింటాను, ఆయిల్ తింటాను, లిమిట్గా తింటాను, యోగా ప్రాక్టీస్ చేస్తాను. నో డైట్స్ అండి, పిచ్చి పిచ్చి డైట్స్ ఏది ఫాలో అవ్వను. కొంతమంది మిల్లెట్స్ తింటే మంచిదని చెప్పారని చెప్పి స్టార్ట్ చేసేస్తారు, రొట్టెలు తింటే మంచిదన్నారని చెప్పి స్టార్ట్ చేసేస్తారు, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చాలా మంచిదన్నారని స్టార్ట్ చేసేస్తారు, కంప్లీట్ వాటర్ డైట్ చేసేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మన శరీరానికి ఏది సూట్ అవుతుందో లేదో ఎలా తెలుస్తుంది? చిన్నప్పటి నుంచి మనం ఏ నియమాలతో పెరిగామో, ఏ ఫుడ్తో పెరిగామో దానికి అలవాటు పడి ఉంటుంది కదా బాడీ. ఇప్పుడు సడన్గా మిల్లెట్స్, సడన్గా వాటర్ డైట్, సడన్గా జ్యూస్ డైట్ అంటే శరీరం కన్ఫ్యూజ్ అయిపోదా? అసలు ఏమన్నా మనకు రిజల్ట్ వస్తుందా? అలా వచ్చే రిజల్ట్ కూడా ఎక్కువ రోజులు ఉంటుందా? మనం తీసుకునే ఫుడ్లో చిన్న చేంజెస్, అంటే రోజు తినే పది ముద్దలు అన్నం తింటున్నాం అనుకోండి, ఒక రెండు ముద్దలు కట్ చేసుకోండి. కొంచెం హెల్దీగా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ కొంచెం యాడ్ చేసుకోండి, కాంపన్సేట్ చేసేసేయండి, సరిపోతుంది. అలా తింటూ ప్లాన్ చేసుకుంటూ మెల్లమెల్లగా బరువు తగ్గుతూ రావాలి. అలా చేయకపోతే ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. సడన్గా వెయిట్ తగ్గిపోవడం కూడా మంచిది కాదు. సో మీకు మీరే డైటీషియన్, చక్కగా ప్లాన్ చేసుకోండి, రిలాక్సింగ్గా ఉండండి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాక్టీసెస్ చేసేద్దాం. ఈజీగా పొట్ట తగ్గించుకుందాం, బరువు తగ్గిపోదాం, హెల్తీగా ఉందాం. చేద్దామా? చూడండి, రిలాక్సింగ్గా ఇలా కూర్చున్నామా, లెఫ్ట్ హ్యాండ్ని స్ట్రెచ్ చేసి పెట్టాను, రైట్ హ్యాండ్ తోటి సైడ్కి బాగా స్ట్రెచ్ చేస్తాను. సైడ్స్ మీద బాగా ఎఫెక్ట్ రావాలన్నమాట. ఇంచు లాస్ బాగా అవ్వాలి కదా. One two three four five six maintain చేసేసేయండి. One two three four five six seven eight nine ten. Simple. మనకు సపోర్ట్ ఉంది కాబట్టి ఈ సైడ్స్ మీద ఎక్కువ ప్రెషర్ వస్తుందన్నమాట. ఈజీగా ఫ్యాట్ లాస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ స్ట్రెచ్ చేసి ఇలా ముందుకి one two three. ఎంత రిలాక్సింగ్గా ఉన్నాయి పోస్చర్స్. ఫోర్ మెయింటైన్ చేయండి. One two three four five six seven eight nine ten. ఇదే ప్రాక్టీసెస్ మీరు అదర్ సైడ్ కూడా ప్రాక్టీస్ చేసేసుకోండి. చాలా సింపుల్గానే ఉంటాయి. నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి. మెల్లగా లెగ్ని ఇలా స్ట్రెచ్ చేసుకోండి. ఇలా స్ట్రెచ్ చేయడం ఎవరికైనా ఈజీగానే వస్తుంది. అందులో వాల్కి సపోర్ట్ పెట్టాం కదా, అందువల్ల థై మజిల్స్ అంతా చక్కగా స్ట్రెచెస్ వస్తాయి. ఇప్పుడు మనం సైడ్స్ మీద, పొట్ట మీద స్ట్రెచ్ వచ్చేలాగా ప్రాక్టీస్ చేస్తాం. చూడండి, one two three four five six maintain చేద్దాం. One two three four five six seven eight nine ten. ఇలా టెన్ కౌంట్స్ నుంచి ఒక ఫిఫ్టీన్ కౌంట్స్ వరకు ఉండండి. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి చేసి చూడండి, బాగా ఫ్లెక్సిబిలిటీ వచ్చేసిన తర్వాత ఇలా లెగ్ను కూడా పైకి లిఫ్ట్ చేయగలిగేంత స్టామినా పెంచుకోగలుగుతారు. స్లోగా డౌన్. ఇప్పుడు జస్ట్ మూమెంట్స్ చేస్తే సరిపోతుంది. తర్వాత పొట్ట మీద ఒత్తిడి రావాలి కదా, చూడండి కొంచెం బాడీని ఇటు తిప్పుకొని ఇలా down. One two three four maintain చేద్దాం. One two three four five six seven eight nine ten. Release. మెల్లగా లెగ్గును తీసేసుకుని స్లోగా బటర్ఫ్లై చేయండి. ఈ థై స్ట్రెచెస్ అంతా వచ్చింది కదా, రిలాక్స్ అయిపోతుంది. ఇదే ప్రాక్టీసెస్ నేను ఇప్పుడు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ చేసి చూపించాను, మీరు రైట్ సైడ్ కూడా చేసేసుకోండి. హ్యాపీగా చేసుకోండి. నేను బరువు ఈజీగా తగ్గుతాను, ఇంత టెక్నిక్స్ నేను చేయలేను, ఇంత సింపుల్ సింపుల్ టెక్నిక్స్ నా వల్ల అవుతుంది అని ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. Believe yourself, then believe yoga, అంతే. ఓకేనా? చూడండి నెక్స్ట్ ప్రాక్టీస్లో boat pose and half boat pose చాలా బాగా పొట్ట మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అవి డైరెక్ట్గా చేయలేకపోతారు ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు, అధిక బరువుతోటి ఇబ్బంది పడేటప్పుడు. ఇప్పుడు నేను చెప్పినట్టు చేశారనుకోండి, ఈజీగా చేయగలుగుతారు. చూద్దామా? చూడండి, టూ లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ వెనక్కి పెట్టుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఒక్కొక్క హ్యాండ్ని ఆపోజిట్ హ్యాండ్తో టచ్ చేయండి. One two three four five six seven eight nine ten. Maintain చేయండి. కొద్దిసేపు నడుము బాగా తిప్పుకోండి. ఇప్పుడు ఇలా నడుమును కూడా బాగా ట్విస్ట్ చేసుకోండి. ఎంత చక్కగా పొట్ట మీద స్ట్రెచ్ వస్తుందో తెలుసా? రిలీజ్ చేసి అదర్ సైడ్ కూడా ఇలా పొట్టని బాగా తిప్పండి. నడుం తిరిగే కొద్దీ బ్యాక్ మజిల్స్ స్ట్రెచ్ అవుతూ ఉంటాయి, స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి, ఫ్యాట్ లాస్ ఈజీగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎంత రిలాక్సింగ్గా ఈ ప్రాక్టీసెస్ చేయగలుగుతామంటే ఫ్యాట్ లాస్ ఈజీగా అవుతుంది. అధిక బరువు గురించి అస్సలు భయపడరు అనమాట. ఇంత సింపుల్ సింపుల్ ప్రాక్టీసెస్ ఎవరైనా చేయగలుగుతారు. నెక్స్ట్ చూడండి, ఇలా లెగ్స్ పైకి పెట్టేసుకోండి. ఇలా లెగ్స్ పైకి పెట్టేసుకోండి. స్టార్టింగ్లో మీరు ఇలా ఉండలేకపోయారనుకోండి, హ్యాండ్స్ వెనక్కి పెట్టుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ breathe out. One, two, three, four, five, six, seven, eight. Maintain చేసేసేయండి. ఇక్కడ కూడా one, two, three, four, five, six. నడుము తిప్పేసి మెయింటైన్ చేస్తాం అంతే, ఈజీగా. రిలీజ్. అదర్ సైడ్ కూడా నడుమును తిప్పేసి ఇలా మెయింటైన్ చేస్తాం. మెల్లమెల్లగా ఈ లెగ్ని పట్టుకొని పైకి లిఫ్ట్ చేయగలిగేంత స్టామినా పెరుగుతుందన్నమాట. అది ఎప్పుడు పెరుగుతుంది? మనం ప్రాక్టీస్ చేసి మనకి బ్యాలెన్స్ అనేది బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత. చూడండి, అలా కొద్దిసేపు ఉండండి, మెల్లగా లెగ్స్ని డౌన్ చేసేసుకోండి. తర్వాత మళ్ళీ బటర్ఫ్లై ప్రాక్టీస్ చేయాలి. ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ అంతే. ఎంత ఈజీ ఈ ప్రాక్టీసెస్ అన్నీ. మనకు పొట్ట మీద ఎఫెక్ట్ చూపిస్తాయి, సైడ్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి, థైస్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, గైనిక్ పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ చాలా ఈజీగా సొల్యూషన్ అని చెప్పచ్చు. మీరు రోజు ప్రాక్టీస్ చేసుకోండి. డైలీ ప్రాక్టీస్ తోటి ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, అధిక బరువు ఈజీగా తగ్గిపోతుంది.